Hi friends, welcome back to our channel. This is Bharti with you today. ఈరోజు మనం ఒక మంచి ఇంపార్టెంట్ విషయం గురించి తెలుసుకుందాము. వీడియోని చివరి వరకు చూడడం మాత్రం మర్చిపోకండి. మనకి రిజెక్షన్ లిస్ట్ వచ్చింది డిఎస్సిలో. డిఎస్సిలో వేల మంది సర్టిఫికెట్స్ రిజెక్ట్ అయ్యాయి, పోస్టుకు క్వాలిఫై కాలేదు. ఎందుకంటారు? దానికి రీజన్ తెలుసుకోవడం చాలా ఇంపార్టెంట్. పోస్టుకు చదువు ఎంత గట్టిగా చదివి అప్లై చేస్తారో అలాగే అప్లై చేసే ముందు ఇన్స్ట్రక్షన్స్ను తెలుసుకోవడము, ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం అప్లికేషన్ నింపడం దగ్గర నుంచి సర్టిఫికెట్స్ రెడీ చేసుకోవడం కూడా అంతకన్నా ఎక్కువ ఇంపార్టెంట్ my dear friends. ఈ వీడియోలో నేను మీకు అసలు ఎందుకు రిజెక్ట్ అయ్యారు అనే రీజన్స్ క్లియర్ కట్గా వర్డ్ బై వర్డ్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చాలా ఇంపార్టెంట్, చివరి వరకు చూడండి. అంటే ఎందుకు రిజెక్ట్ అయ్యారంటే మనకు ఎన్నో విధాలు ఉన్నాయి. సర్టిఫికెట్స్ చూసుకుంటే కాస్ట్ సర్టిఫికెట్స్ కానివ్వండి, దాంట్లో SC3 reservation కేటగిరీలు పెడితే వాళ్ళు మెన్షన్ చేసిన కాస్ట్ లేదు. ఇది నేను ఆల్రెడీ మన వీడియో పెట్టాను, అది కంపల్సరీ అని. అలా లేకపోవడం వల్ల రిజెక్ట్ అయ్యారు. ఈడబ్ల్యూఎస్ పెట్టడం వల్ల, పెళ్ళైన తర్వాత హస్బెండ్ సర్టిఫికెట్తో పెట్టుకోకుండా పెట్టడం వల్ల అలా రిజెక్ట్ అయిపోయారు. ఎక్స్ సర్వీస్ మెన్లో ఇంట్లో ఫాదర్ ఎక్స్ సర్వీస్ మెన్ అయితే అప్లై చేశారు, క్యాండిడేట్కే ఉండాలి. టెట్ అనేది అసలు కొంతమంది కార్డ్సే సబ్మిట్ చేయలేదు. కొంతమంది రాసింది ఒక సబ్జెక్ట్లో టెట్ అయితే అప్లై చేసింది మరొక సబ్జెక్టుగా ఉంది. ఎస్ఏ పేపర్, ఎస్ఏకి అప్లై చేసిన వాళ్ళు SA 2 పేపర్లో అసలు మార్క్ షీటే సబ్మిట్ చేయలేదు. కొంతమంది ఏది డిగ్రీ సర్టిఫికేట్ కానీ పీజీ సర్టిఫికేట్ కానీ ఏదైనా డిఎడ్ సర్టిఫికేట్ కానీ సబ్మిట్ చేసినప్పుడు రిక్వైర్డ్ పర్సంటేజ్ అందులో ఉండకపోవడము, అది కూడా రీజన్. టెట్లో మినిమం క్వాలిఫైడ్ పర్సంటేజ్ కూడా లేకుండా పెట్టిన వాళ్ళు, ప్రిన్సిపల్ సర్వీస్కి తగినంత సర్టిఫికెట్లో మెన్షన్ చేయకపోవడము, తగినంత service 3 years minimum service 5 years అని మెన్షన్ చేసింది అది లేకపోవడము. మరి ఇవన్నీ కూడా మెన్షన్ చేయలేదా అంటే చేశారు. ఏజ్ కొంతమందికి 49 ఇయర్స్ దాటిపోవడము, వాళ్ళు ఒక డెడ్ లైన్ ఇచ్చారు, ఫలానా టైంకి 15th May 2024 టైంకి ముందు క్వాలిఫై అయ్యి ఉండాలి అని అంటే దానికన్నా తర్వాత క్వాలిఫై అయిన వాళ్ళే కూడాను. తర్వాత రిక్విజైట్ పర్సంటేజ్ ఏ కోర్స్కి ఎంత కావాలో 50% అంటే 48, 43% ఉన్నవాళ్ళు పీజీటీ పోస్టుకు అప్లై చేస్తే జువాలజీకి బాటనీకి చేస్తే వాళ్ళు ఎంఎస్సి బయోకెమిస్ట్రీలో చేసి ఉండడము, ఇలాంటివి కొల్లలుగా రీజన్స్ ఉన్నాయండి. మరి ఇవన్నీ చూస్తే వాళ్ళు ముందే ఇన్స్ట్రక్షన్స్ చదువుకోలేదా? నేను చూశాను, ఇన్స్ట్రక్షన్స్లో ప్రతిదీ కూడా చాలా క్లియర్గా ఇచ్చారు, సర్టిఫికెట్స్ అనేవి ఎలా ఉండాలని. మరి ఈ రోజు సర్టిఫికెట్స్ వరకు స్టేజ్ వరకు రావడమే చాలా కష్టం. అలాంటి సర్టిఫికెట్స్ 1:1లో పిలిచినప్పుడు మన దగ్గర రిక్విజిట్ సర్టిఫికెట్స్ లేకపోవడము ఎంత బాధాకరమైన విషయమే తెలుసుకోండి my dear friends. So ఇలాంటి చాలా చాలా ఉన్నాయి my dear friends.
కూలంకుషంగా దీన్ని చూద్దాము. వీడియోని మాత్రం మర్చిపోకుండా చివరి వరకు చూడండి. ఎంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకూడదు. మళ్ళీ టెట్ అడ్వర్టైజ్మెంట్ వస్తుంది, అలాగే డిఎస్సి అడ్వర్టైజ్మెంట్ వస్తుంది. మీరు నోటిఫికేషన్ వచ్చినప్పుడు ఇలాంటివి చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. మీరు చదవడం ఎంత జాగ్రత్తగా చదువుతారో ఇవి కూడా అంతే జాగ్రత్తగా కేర్ తీసుకోవాలి. లేకపోతే వచ్చిన డోర్ వరకు వచ్చినటువంటి ఆపర్చునిటీని మీరు లూజ్ అయిపోయారు. ఈరోజు ఎంతమందికి ఈ ఆపర్చునిటీ లాస్ అయిందో మీరే చూసుకోండి. So let's get into the topic my dear friends.
District wise, post wise, candidates wise rejection list. ఇక్కడ మనం చూస్తేనో ఇది district wise, post wise, candidate wise rejection report as on 30th August. ఇక్కడ నేను డిఫరెంట్ కలర్స్ ఇచ్చాను. మల్టీ కలర్గా ఎందుకు ఇచ్చాను అని అంటే పర్టికులర్గా ఇప్పుడు ఏ సర్టిఫికెట్స్ అయినా సబ్మిట్ చేయనటువంటి వాళ్ళను నేను రెడ్ కలర్లో రిప్రజెంట్ చేశాను అనమాట. సఫిషియెంట్గా సర్టిఫికెట్స్ ఇవ్వనటువంటి వాళ్ళను. అలాగే స్పెషల్ కేసెస్ ఉండి వాళ్ళు మీడియం ఆఫ్ ఇన్స్ట్రక్షన్ కానివ్వండి, లేకపోతే అటెండ్ కాకపోవడం కానివ్వండి, అసలు సర్టిఫికెట్స్ ఏమీ అప్లోడ్ చేయకుండా ఉన్న వాళ్ళు కానివ్వండి, అలాంటి వాడికి ఎల్లో కలర్లో ఇచ్చాను అనమాట. ఇకపోతే ఈ స్కై బ్లూ కలర్ ఏదైతే ఉందో అది ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ టెస్ట్లో ఫెయిల్ అయిన వాళ్ళకి కానీ, క్వాలిఫై అవ్వలేకపోయినటువంటి వాళ్ళకి కానీ అది బ్లూ కలర్ ఇచ్చామన్నమాట. మరొక కలరు రెడ్ కలర్ మాత్రము అన్ని సర్టిఫికెట్స్ ఏ దేని సర్టిఫికెట్ కూడా లేక సబ్మిట్ చేయకపోతే, ఈవెన్ సర్వీస్ ప్రిన్సిపల్ ఎగ్జామ్కి సర్వీస్ సర్టిఫికెట్ కానివ్వండి, రెడ్ కలర్ ఇచ్చాం. మరి ఇప్పుడు నేను ఒకసారి రోల్ డౌన్ చేస్తాను దీన్ని. ఇంకొకటి మరొక కలర్ ఏంటంటే గ్రీన్ కలరు. కొంత పాజిటివ్గా ఉండి పాస్ అయ్యి కూడా సబ్మిట్ చేయలేకపోయినటువంటి వాళ్ళని మనము గ్రీన్ కలర్లో ఇచ్చామన్నమాట. అలాగే స్పెషల్ కేసెస్కి పర్పుల్ కలర్, వైలెట్ కలర్లో ఇచ్చాం. ఇప్పుడు just when I roll down this you can see A colour ఎక్కువగా ఉంది ఏంటి అనేది మీకే అర్థమవుతుంది, ఎలాంటి కేసులు ఎక్కువగా వచ్చాయని చెప్పేసి. Which colour is maximum you can see. అలా చెప్పినట్టుగానే ఇంతకుముందు కలర్స్ అన్నీ ఇచ్చానండి. ఇలా 13 జిల్లాలకు కూడాను మనకి కనిపిస్తూ ఉన్నాయి. చిత్తూరు, నెల్లూరు, అనంతపూరు, అలాగే మనకి ప్రకాశము, ఒంగోలు. ఇలా రోల్ డౌన్ చేస్తానండి, మీకు కనపడుతున్నాయి. ఏవి ఎక్కువగా కనపడుతున్నాయి అంటే మనకు చెప్పకనే చెప్పొచ్చు. బ్లూ కలర్ ఒకటి, రెడ్ కలర్ ఒకటి మ్యాక్సిమం కనిపిస్తున్నాయని చెప్పుకోవచ్చు మనము. అంటే ఇలా అట్ ర్యాండమ్గా చూస్తేను మనకి ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ టెస్ట్ రాయకుండా ఉన్నవాళ్ళు, రాసి క్వాలిఫై అవ్వకుండా ఉన్నవాళ్ళు, అలాగే రాసి మినిమం మార్క్స్ కూడా తెచ్చుకోలేనటువంటి వాళ్ళు ఇలా ఉన్నారు. ఇక్కడ మధ్య మధ్యలో నేను క్వశ్చన్ మార్క్ పెట్టాను. అంటే ఇక్కడ Not qualified అని చెప్పారు ఇక్కడ. Not qualified అని అంటే ఏంటి అక్కడ రీజన్? ఏది క్వాలిఫై అవ్వలే అంటే ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ టెస్టా లేకపోతే అసలు what is the reason అనేది నాకు తెలియలేదు, అందుకే ఇది పెట్టాను. సో my dear friends, ఇది చాలా చాలా ఇంపార్టెంట్ మనకి. మీరు ఎగ్జామ్కు ప్రిపేర్ అవ్వడము ఒక ఎత్తు అయితే దానికి అప్లై చేసుకునేటప్పుడు మరొక ఎత్తు. ఇది చాలా ఇంపార్టెంట్. చూడండి, ఇన్ని వేల మంది క్యాండిడేట్స్ రిజెక్ట్ అయ్యారు ఈరోజు అంటే వాళ్ళకు క్వాలిఫై అయినా కూడా రిజెక్షన్ అంటే ఓన్లీ డ్యూ టు సర్టిఫికేట్స్. మరి ఇది ఎంత దారుణమైన విషయం చెప్పండి. మనము ఒక పోస్ట్కి అప్లై చేస్తున్నప్పుడు వాటి ఇన్స్ట్రక్షన్స్ అనేది క్షుణ్ణంగా చదువుకోవాలి ఫస్ట్. దానికి ఏమి కావాలి అంటే ఇక్కడ రీజన్ ఒకటి అవ్వచ్చు, కొంతమంది క్వాలిఫై అవ్వకుండా వాళ్ళు ఒక డేట్ ఇచ్చారు, ఆ డేట్ కన్నా ముందు క్వాలిఫై అయ్యి ఉండాలి అని. అలా కాని వాళ్ళు కూడా అప్లై చేశారు అంటే వాళ్ళు చూడరనే ధీమానా, లేకపోతే అప్లై చేస్తే పర్వాలేదు పోస్ట్ వస్తుందనా. కానీ my dear friends, certificate verification అనేది చాలా జాగ్రత్తగా చేస్తారు అక్కడ వాళ్ళు. కమిటీ మెంబర్స్ ఒక్కొక్క బెంచ్కు ఒక్కొక్క గ్రూప్ ఉండి వాళ్ళు మాత్రము పర్టికులర్గా అది కాస్ట్ సర్టిఫికెటే కానివ్వండి, ఈడబ్ల్యూఎస్ఏ కానివ్వండి, లేకపోతే మనకి విహెచ్. ఇక్కడ ఇంకొకటి పీడబ్ల్యూడి క్యాండిడేట్స్ కూడా చాలా అందరూ వెళ్ళారు కానీ క్వాలిఫై అయిన వాళ్ళు చాలా తక్కువ మంది. వాళ్ళు పెట్టిన సర్టిఫికెట్ కరెక్ట్గా లేదు, ప్లస్ వాళ్ళని ఎక్కడైతే మెడికల్ దానికి పంపించినప్పుడు వాళ్ళు వెళ్లకుండా ఉండడము, కొంతమంది రిపోర్ట్ చేయకుండా ఉండడము, కొంతమంది what you say that army ex service men వాళ్ళ ఫాదర్ అయితే వాళ్ళు అప్లై చేయడము, నాకు తెలిసిందండి అలా కాకుండా ఉండడము, కాబట్టి వాళ్ళు లెటర్ పంపించినా ఫోన్ చేసినా కూడా రాకపోకుండా ఉండడము, పైగా చెప్పడము నేను క్వాలిఫై కాను కాబట్టి రావట్లేదని, ఇలా ఎన్నో రీజన్స్ ఉన్నాయి. My dear friends, మీరు జాబ్కు చదివేదానికన్నా ముఖ్యం ఇది చాలా చాలా ఇంపార్టెంట్. సర్టిఫికెట్ వెరిఫికేషన్స్ ఎన్నో యూట్యూబ్లో ఎంతోమంది వీడియోలు పెట్టారు, మీరు కూడా చూశారు, క్వశ్చన్స్ కూడా అడిగారు. స్టడీ సర్టిఫికెట్స్ కన్నా వీటి మీద ఆ స్టడీ సర్టిఫికెట్ లేదు అని రిజెక్ట్ అయినవి చాలా తక్కువ ఉన్నాయి ఇక్కడ యాక్చువల్గా. మరి ముఖ్యంగా మనకేంటంటే ఒకటి caste certificate, EWS certificate, ex service men, PWD, ఇవి మాత్రము చాలా చాలా ఇబ్బందికరంగా వచ్చాయన్నమాట. ఇందులో రిజెక్ట్ అయ్యారు. తర్వాత ఏజ్ బార్ ఇవ్వడం వాళ్ళు, అలాగే మనకి స్పెషల్ కేసులో అంటే వాళ్ళు అప్లై చేసింది ఒక పోస్ట్కి అయితే టెట్ రాసింది మరొక పోస్ట్కి. టెట్ చాలామంది క్వాలిఫై అవ్వకపోకుండా కూడా రాశారు. ఇప్పుడు మనము ఇవన్నీ రీజన్స్ ఎలా ఉన్నాయనేది మనము ఇండివిజువల్గా తీసుకొని చూస్తేనండి, ఇక్కడ I will just show you ఎలా ఉన్నాయి అనేది ఎట్ ర్యాండమ్ అనేది. ఇప్పుడు నేను చెప్పడమే కాదు, మీరు కూడా చూడొచ్చు ఈ లిస్ట్లో. ఇది ఎందుకంటే అథెంటిక్ లిస్ట్ మనకు వచ్చింది క్యాండిడేట్స్ది. సో ఇలా ఎందుకు అందరూ లిస్టులు పెట్టేసి రిజెక్షన్ లిస్ట్ వచ్చింది అని అన్నారు, కానీ రిజెక్షన్ లిస్టుతోని ఎంత మనం తెలుసుకోవాల్సింది ఉంది అంటే ఈ రిజెక్ట్ ఎందుకు అయ్యారో ఇప్పుడు కాదు, మళ్ళీ ఎవరైనా అప్లై చేసినప్పుడు ఇలాంటి మిస్టేక్స్ చెయ్యకుండా ఉండాలి. మీరు చూసుకొని వాళ్ళకి చెప్పాలి. చూసారా బ్లూ కలర్ ఎంతగా కనిపిస్తుందో మీకు ఇక్కడ చూడండి. అనంతపురము ఇక్కడ ప్రిన్సిపల్ ఎగ్జామ్కి experience service as school assistant in secondary school అంటే వాళ్ళు పీజీటీగా చేయాలి, హెచ్ఎంగా చేయాలి, లేకపోతే ప్రిన్సిపల్గా చేస్తూ ఉండాలి ప్రైవేట్ స్కూల్లో, లెక్చరర్గా చేయాలి. కానీ లెక్చరర్ కూడా ఇక్కడ సీనియర్ సెకండరీ వాళ్ళకి చెప్తూ ఉండాలి. అలా కాకుండా ఇక్కడ వాళ్ళు ఏంటి సెకండరీ స్కూల్లో చేశారు స్కూల్ అసిస్టెంట్గా, కాబట్టి వాళ్ళు రిజెక్టెడ్ అనమాట. Not qualified in English proficiency, ఎందుకంటే ఇక్కడ టీజీటీ అన్నప్పుడు ఇంగ్లీష్ మీడియం కాబట్టి not qualified. ఇక్కడ ఇంకో విషయం కూడా అండి, ఇక్కడ నాకు మరొక కేసు కూడా చూశాను, ఇక్కడే మీకు చెప్తాను అది కూడాను. ఫిజికల్ సైన్స్ ఇంగ్లీష్ మీడియం అన్నప్పుడు వాళ్ళు ఏంటంటే చదివింది తెలుగు మీడియం ఉంది, అలా కూడా కొంతమంది రిజెక్ట్ అయ్యారు. మళ్ళీ చూడండి, no minimum 3 years service. ఇక్కడ SAL Hindi degree marks are 48% only, ఇక్కడ 50% రావాలి కానీ 48, అందుకే రిజెక్ట్ చేశారు. చాలా చక్కగా రాశారు వాళ్ళు రిజెక్ట్ ఎందుకు అని. అలాగే సోషల్ స్టడీస్ ఇంగ్లీష్ మీడియం, కానీ ఇక్కడ qualified not qualified in English అని రాశారు, అందుకే నేను ఎల్లోలో పెట్టాను. యాక్చువల్గా బహుశా ఇది ప్రొఫిషియన్సీ టెస్ట్ ఉండొచ్చు. ఇక్కడ ఎస్జీజీ చూడండి, టెట్ not qualified, concerned సబ్జెక్ట్లో క్వాలిఫై అవ్వలేదు టెట్. ఇక్కడ ఎందుకంటే ఎస్ఎస్ సోషల్ స్టడీస్ కాబట్టి సోషల్ స్టడీస్లోనే వాళ్ళు ఇదవ్వాలి కాబట్టి అది కాలేదు కాబట్టి వాళ్ళు కన్సర్న్ సబ్జెక్ట్లో కాలేదు కాబట్టి అదొక రీజన్ అనొచ్చు. ఇక్కడ ఎస్జిటికి కూడా TET not qualified concern subject అని అన్నారు. మరి ఇక్కడ ఎస్జిటికి సబ్జెక్ట్స్ అనేది ఎందుకు ఇక్కడ ఇచ్చారో నాకు అర్థం కావట్లేదు. ఎస్జిటికి పర్టికులర్ సబ్జెక్ట్ అయితే ఏమీ ఉండదు. ప్రిన్సిపల్ ఎగ్జామ్కి he is working as mentor in the department of biology. ఇక్కడ ఒక మెంటర్గానే చేస్తున్నారు కానీ మరి అక్కడ టీచర్గా అది అనేది ఏం మెన్షన్ చేయలేదు. ఇక్కడ చూడండి, అన్ని English proficiency test, second year marks memo of MA Telugu is not produced. మరి అప్లై చేసింది టీజీటీ తెలుగుకి, మరి టీజీటీ తెలుగుకు అప్లై చేసినప్పుడు మార్క్స్ మెమో అక్కడ పెట్టినప్పుడు వాళ్ళు చెయ్యాలి, మరి ప్రొడ్యూస్ చేయలేదు, అందుకని అది రిజెక్షన్ అని పెట్టారు. ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ టెస్ట్ మళ్ళీ second year marks memo of MA Telugu is not produced అని ఇచ్చారు ఇక్కడ, అందుకనే రిజెక్ట్ అని ఇచ్చారు. మరి ఇక్కడ చూసుకుంటే మళ్ళీ క్వాలిఫైడ్ not qualified. ఇక్కడ చూడండి, TGT science English medium not qualified అని ఇచ్చారు. ఇక్కడ రీజన్ దేనికి సైన్స్ అంటే ఇక్కడ ఏదో ఒక రీజన్ అయి ఉంటుంది. Not qualified అంటే బహుశా ఇక్కడ ఈ not qualified English proficiency అని అనుకుంటా క్లియర్గా మెన్షన్ చేయలేదు. Otherwise there is no other reason. Not qualified on what basis. ఇలాగే ఇక్కడ చూడండి, ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్, ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్లో complaint raise from B Anusha DEO sir enquired and said that she is ineligible due to That she done regular BPEd course while working. ఇక్కడ చూడండి ఎలాంటి కేసులు వస్తున్నాయంటే, రెగ్యులర్ బీపీఎడ్ చేశారు, బ్యాచిలర్ ఆఫ్ ఫిజికల్ ఎడ్యుకేషన్ చేశారు, కానీ అప్పుడు ఆ టైంలో ఆవిడ working as CRT AP model స్కూల్లో చేస్తుండగా రెగ్యులర్ కోర్సు ఎలా చేసింది అని చెప్పేసి రిజెక్ట్ చేశారు. వాళ్ళకి అలా కంప్లైంట్ వచ్చింది కాబట్టి దాని గురించి వాళ్ళు రిజెక్ట్ చేశారు. మరొకటి కూడా అలాగే ఉంది చూడండి, ఎస్ఏ ఫిజికల్ ఎడ్యుకేషన్, ఇక్కడ కూడా కంప్లైంట్ ఇన్ఎలిజిబుల్. ఇక్కడ ఆంజనేయులు సేమ్ ఒకరే ఫిజికల్ ఎడ్యుకేషన్కి చేశారు, ఎస్ఏ ఫిజికల్ ఎడ్యుకేషన్కి, SA non languages physical education, non languages physical education, physical education teacher అని ఉంటారు. ఇక్కడ ఫిజికల్ ఎడ్యుకేషన్ అని కాదండి, ఇక్కడ ఫిజికల్ ఇది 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 సంథింగ్, ఇది not correct, physical sciences అని ఉండాలి. Physical education, physical education teacher, మళ్ళీ ఎస్ఏ అని చెప్పారు ఇక్కడ. ఓకే, ఎస్ఏలో బీపీఎడ్, ఇక్కడ కూడా బీపీఎడే ఇచ్చారు వాళ్ళు. అనుష డిఈఓ సార్ ఇచ్చిన కంప్లైంట్ అని అన్నారు. అలాగే ఇక్కడ చూస్తే చూడండి, ఇక్కడ లక్ష్మీ నారాయణ జౌనేపల్లి హరిప్రసాద్, ఇక్కడ మనకు ఎవరు క్యాండిడేట్ అయినా కూడా మళ్ళీ ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ టెస్టే. ఇక్కడ చాలామంది కూడా ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ టెస్ట్లో లేరు, పోయారు, అంటే not qualified అనమాట. ఇక్కడ చూడండి, certificate not produced, TGT English అంటే అసలు ఇంగ్లీష్ సర్టిఫికేటే ప్రొడ్యూస్ చేయలేదు కాబట్టి. ఇక్కడ ఇంకోటి ఫిజికల్ సైన్స్ చూస్తే not get certificate as on, ఇదొక కేసు అండి, not get certificate as on 15/5, that is why he is not eligible. కొన్ని గ్రామటికల్ మిస్టేక్స్ ఉన్నాయి, that we can take it out. Physical science SA వాళ్ళకి వాళ్ళు 15 మే 25 వరకు కోర్స్ ఏదైనా కూడా కంప్లీట్ అయిపోయి ఉండాలి అని చెప్పారు, కానీ ఇక్కడ అది అయిపోయి లేదు కాబట్టి ఇన్ఎలిజిబుల్ అని పెట్టారు. ఇక్కడ కూడా అసలు చూడండి, అప్లై చేసింది ఫిజికల్ ఎడ్యుకేషన్కి, మళ్ళీ వాళ్ళు బీపీఎడ్ సర్టిఫికేట్ ప్రొడ్యూస్ చేయలేదు, not produced. అలాగే social studies English medium invalid, TET details as per score card, score కార్డులో ఉన్న టెట్ డీటెయిల్స్ కాకుండా వాళ్ళు వేరేవి ఎంట్రీ చేశారు, సో దానివల్ల కూడా ఇదైపోయారనమాట, ఇన్వాలిడ్ అయిపోయింది. సో అలా మళ్ళీ ఇక్కడ చూడండి, అన్నీ కూడా proficiency test not responded in spite of repeated phone calls and not uploaded certificates, not submitted original certificates at the time of verification. మరి దేనికండి, ఏదీ చేయలేదు. కాల్ లెటర్ వచ్చింది అంటే డిఎస్సిలో క్వాలిఫై అయ్యారు వాళ్ళు, పిలిచారు మెరిట్ ఉందని, కానీ ఇవేమీ పెట్టుకోలేదు రెడీగా. చూడండి సర్టిఫికేట్ది ఎంత ఇంపార్టెన్స్ అంటే, మీకు పాస్ అయిపోయారు, కష్టపడి చదివారు, వచ్చిన ఆపర్చునిటీని 1:1లో పిలుస్తున్నారు అని మీకు తెలుసు, మరి ఇలా పోగొట్టుకుంటే ఆపర్చునిటీని ఎలా చెప్పండి. కాబట్టి my dear friends, ప్రతి స్టెప్లో కూడా మీరు రీడ్ ఇన్స్ట్రక్షన్స్ కనుక్కోండి, ఆ విధంగా మీరు రెడీగా ఉండండి. మీరు ఏ పోస్ట్కి ఎలిజిబుల్ అవుతారో అసెస్ చేసుకొని దానికే అప్లై చేసుకోండి.
ఓకేనా? మళ్ళీ ఇక్కడ చూడండి, పీజీటీ సోషల్ సైన్స్ ఇంగ్లీష్ మీడియంకి no medium mentioned in certificates. వాళ్ళు క్లియర్గా చెప్పారండి. ఇవి నేను కూడా సర్టిఫికెట్స్ గురించి వీడియో తీసినప్పుడు చెప్పాను. మీడియం ఆఫ్ ఇన్స్ట్రక్షన్ క్లియర్గా ఉండాలి, లేకపోతే వాళ్ళు బోనఫైడ్ సర్టిఫికెట్ తీసుకోవాలి అని. అలా చూడండి, ఇక్కడ degree studied in Telugu medium, TGT social studies English మీడియంకి degree Telugu మీడియంలో ఉంది. మరి వాళ్ళు అప్లై చేసిన పోస్టే టీజీటీ కాబట్టి దాన్ని కన్సిడర్ చేయలేదు. సో మళ్ళీ ప్రొఫిషియన్సీ టెస్ట్ అంటే వీళ్ళందరూ కూడా చూడండి, లాంగ్ లిస్ట్ ప్రొఫెషన్ టెస్ట్. ఈ రెడ్ కలర్లో ఉన్నాయండి ఏదో ఒక సర్టిఫికెట్ అండి. TET paper 1A not submitted. ఎస్జిటికి చూడండి, TET paper 1A not submitted అంటే ఆ మార్క్స్ కానీ ఆ స్కోర్ కార్డ్ కానీ అది ఏది సబ్మిట్ చేయలేదన్నమాట. సో ఇలా చూడండి ఎన్ని ఇంగ్లీష్ ఇవి అయినాయో. I mean ఇక్కడ కూడా ఇంకా నేను కొన్నిటికి పెట్టలేదు. He is not having English proficiency test, the candidate not qualified English proficiency test. చూడండి ఎన్ని ఉన్నాయో. G not uploaded. అసలు పీజీటీకి అప్లై చేసి ప్రొఫెషనల్ సర్టిఫికేట్ అయినా డిగ్రీ సర్టిఫికేట్ అయినా ఒకటేనండి. ఇక్కడ మార్క్స్ కార్డే అసలు అప్లోడ్ చేయలేదు. అప్లోడ్ చేయకుండా సర్టిఫికేట్ వెరిఫికేషన్కి వెళ్తే ఎలా కన్సిడర్ చేస్తారు? సో అది ఇదైపోయింది. ఇక్కడ కూడా పర్పుల్ కలర్ చెప్పాను కదండి, సమ్ స్పెషల్ కేసెస్కి biological science TET marks list not produced at verification time. But apply చేసిన పోస్ట్ ఏంటండి? TGT biological science. మరి టీజీటీ బయాలజికల్ సైన్స్ టెట్ మార్క్సే ప్రొడ్యూస్ చేయలేదు సర్టిఫికేట్ వెరిఫికేషన్ టైంలో. How it will be qualified then? It cannot be, right? So ఇలా మళ్ళీ ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ టెట్ ఇక్కడ కూడా చూడండి, social studies English medium TGT TET not submitted. ఇక్కడ SA mathematics TET 2A TET not submitted. మన not submitted అన్నప్పుడు ఎలా వస్తాయి దానికి? 2 అని అంటే పేపర్ 2 అంటే ఎస్ఏ కదా, అది చేయలేదు. సర్వీస్ సర్టిఫికేట్ సబ్మిట్ చేయలేదు, రిలవెంట్ సర్టిఫికేట్ సబ్మిట్ చేయలేదు. రెడ్లో ఉన్న అన్ని డిఫరెంట్ సర్టిఫికేట్ సబ్మిట్. ఇంకా ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ కొన్ని కొన్ని నేను మిస్ అయిపోయి దానికి కలరింగ్ ఇవ్వలేదు చూడండి. అంటే my dear friends, చాలా కష్టపడి ఈ వీడియో చేశాను నేను. మీ ఫ్రెండ్స్ కూడా ఫార్వర్డ్ చేయండి. ప్రతి ఒక్కరికి ఎవరైతే టెట్ డిఎస్సి రాస్తున్నారో వాళ్ళందరికీ ఇంపార్టెన్స్ తెలియాలి. ఇన్ని I think it చాలా ఉన్నాయి ఇందులో, కొన్ని 1000 పైన దగ్గర దగ్గర 2000 మంది క్యాండిడేట్స్ను చాలా క్షుణ్ణంగా చూసి దగ్గర దగ్గరగా చూడాలి. టేబులర్ ఫామ్లో ఉంది, వాటికి చూసి డిఫరెంట్ కలర్స్తో హైలైట్ చేసి వాటిని క్షుణ్ణంగా రీజన్స్ చూసుకొని మీకు చెప్పాలనే తాపత్రయంతో. So my dear friends, please do share it with your friends. ఎందుకంటే my concern is ప్రతి ఒక్కరిది తెలుసుకోవాలి. Your ignorance should not be a cause for your foregoing the job. అది ఇంపార్టెంట్. ఓకే, కాబట్టి కంపల్సరీ షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఇది తెలియాలి. ప్రతి ఒక్కటి ఏదో వచ్చింది రిజెక్షన్ లిస్ట్ అని అక్కడ పారడం కాదండి, మనం ప్రతి ఒక్క లైన్ చూడాలి అక్కడ ఎందుకు అని. ఇక్కడ చూసారా, ఎస్జిటిది not attended service certificate verification held at Chittoor. చిత్తూరులో అసలు సర్వీస్ సర్టిఫికెట్ కాదండి, అసలు దానికే అప్లై చేయలేదు. ఇక్కడ కొంతమంది తెలివిగల వాళ్ళు మరీ ఉన్నారండి. నాకు తెలిసి వచ్చిన విషయం ఏంటంటే, రెండు పోస్టులకు అప్లై చేసిన వాళ్ళకు ఎస్ఏ వచ్చినప్పుడు, ఎస్ఏలు కూడా మంచిగా మార్కులు వచ్చినప్పుడు వాళ్ళు ఎస్జిటికి అటెండ్ అవ్వలేదు అని విన్నాను నేను. అంటే ఎస్జిటికి అటెండ్ అవ్వకపోతే వాళ్ళకి అబ్సెంట్ వచ్చేస్తుంది, అప్పుడు వాళ్ళకు పోస్టు ఎస్ఏకి ఇచ్చేస్తారని. మరి ఈ విషయంలో వాళ్ళు ఏ డెసిషన్ తీసుకుంటున్నారు అధికారులు అనేది మాత్రం let us wait and see. ఎందుకంటే ఎస్జిటికి వెళ్ళినా కూడాను పర్టికులర్ సర్టిఫికెట్ డిఎల్ చేయాలి, దానికి ఆ డిఎల్డి సర్టిఫికెట్ లేదనో పోయిందనో అలా చెప్పినటువంటి కేసెస్ కూడా ఉన్నాయి అని నేను విన్నాను. మరి దీని గురించి అధికారులు ఎలాంటి డెసిషన్ తీసుకుంటారో let us wait and see. So my dear friends, ఇదండి ఇతిమిత్తంగా వీటి రీజన్స్ ఎలా ఉన్నాయి అని చెప్పేసి. ఇక్కడ కూడా చూడండి, PET VH not shown in DSC score card, eligibility status అసలు చూపించలేదు. TGT English not appeared for English అంటే అరే బాయ్, టీజీటీ ఇంగ్లీష్కి అప్లై చేసి ఇంగ్లీష్కి టెట్ రాయకపోతే ఎలా క్వాలిఫై అవుతారండి గోపాల్ రెడ్డి గారు? ఎస్ఏ ఇంగ్లీష్, టీజీటీ ఇంగ్లీష్ రెండు కూడా, but not appeared for English in TET exam and not appeared in English for TET exam. Then how he will be qualified? There is no question at all. ఇక్కడ కూడా చూడండి, TGT social studies English medium not qualified, PET VH not qualified. కానీ వచ్చారు వాళ్ళకు టెట్లో మార్కులు, డిఎస్సిలో మార్క్స్ వచ్చాయి కాబట్టి వచ్చారు సర్టిఫికెట్కి. Social studies English medium due to over age, ఇక్కడ చూసారా స్పెషల్ క్లాసెస్ ఎల్లోలో మెన్షన్ చేశానని చెప్పాను. Due to over age as per SSC certificate, even though he is SC he crossed 49 years of age. అంటే 49 ఇయర్స్ ఎస్సీకి ఇచ్చారు, అయినా అది కూడా క్రాస్ అయిపోయారు, అందుకనే ఇన్ఎలిజిబుల్ అనమాట. ఇక్కడ చూడండి, PET VH not attended for PET VH, ఆ కేటగిరీకి అయినా అటెండే కాలేదు. కొంతమంది అటెండ్ అయ్యి డాక్టర్స్ దగ్గరికి వెళ్ళమన్నప్పుడు అక్కడ వెళ్ళారు కానీ టెస్టులు చేయించుకోకుండా అలాగే వెళ్ళిపోయారు. సో ఇవన్నీ మళ్ళీ ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ టెస్ట్ అండి చిత్తూరులో. సో ఇలా ఉన్నాయన్నమాట మనకి. ప్రిన్సిపల్ not qualified, certificates ఇవ్వలేదు. ఇక్కడ ఇవన్నీ కూడా క్వాలిఫికేషన్ not acquired, certificates ఇది చేయడం వల్ల వచ్చాయండి. సో ఇన్ని రకాల రీజన్స్తోని మనకు సర్టిఫికెట్ ఇక్కడ వెరిఫికేషన్కి వాళ్ళకి రీజన్స్ అనేది ఇచ్చారు. Central government job and he sent unwilling ఇక్కడ చూడండి, ఇది SGT. He is unwilling to do this job due to his doing central government job and he sent unwilling letter to the DEO Chittoor. 29th DEO Chittoor, అంటే ఆయన ఆల్రెడీ జాబ్ చేస్తూ ఉన్నారు. ఇక్కడ నేను కూడా చూసింది ఏంటంటే కొంతమంది ఎస్జిటి స్కీమ్ వాళ్ళు ఆల్రెడీ కేవీస్లో ఉన్నారు, కానీ వీళ్ళకు వచ్చినటువంటి జాబ్కు వాళ్ళు కొంతమంది వాళ్ళకు అన్విల్లింగ్ సర్టిఫికెట్ ఇవ్వడం వల్ల కూడా వాళ్ళది ఇన్ఎలిజిబుల్ అని చెప్పేసి ఇందులో చూపించడం జరిగింది అన్నమాట. అలాగే ఇక్కడ కూడా చూడండి, SA biological science, when we contacted her over phone she said that I mistakenly applied in ex service quota, I'm not eligible for that, so I did not attend for verification అని చెప్పడం జరిగిందనమాట. ఆమె ఎస్ఏ బయాలజికల్ సైన్స్కి అప్లై చేశారు, ప్లస్ ఎస్జిటికి కూడా అప్లై చేశారు అదే కోటాలో, కాబట్టి అటెండ్ అవ్వలేదు. సో my dear friends, ఇలాంటి రీజన్స్ ఇవన్నీ కూడా ఉన్నాయి. మీకు just you can make a glance of this. ఇలా అన్ని కేటగిరీస్లో ఇలా కంప్లీట్గా ఉన్నాయన్నమాట ఇవి. సో అందుకనే మనకి ఇన్స్ట్రక్షన్స్ చూసుకోవడము, మనకి ఇది కరెక్ట్గా నింపడము, ఏం సర్టిఫికెట్స్ అవసరం ఉన్నాయో అవి పెట్టుకోవడము. నేను చాలామందికి చెప్పాను సర్టిఫికెట్స్ పెట్టుకోండి, రెడీగా సర్టిఫికెట్స్ పెట్టుకోండి అని అంటే, మరి ఎందుకు ఇలాంటి నెగ్లిజెన్స్ అనేది వచ్చిందో, లేకపోతే వాళ్ళ దగ్గర సర్టిఫికెట్స్ లేకుండా కూడా ఏ ధీమాతో వాళ్ళు అప్లై చేయడం జరిగిందో మనకు తెలియదు. కానీ సో ఇంతమంది క్యాండిడేట్స్ అసలు సర్టిఫికెట్ వెరిఫికేషన్కు కాల్ రావడమే ఒక మహద్భాగ్యంగా తలుస్తున్నటువంటప్పుడు ఇలాంటి ఇంతమంది రిజెక్ట్ అవ్వడం అనేది చాలా చాలా శోచనీయమైనటువంటిదండి. So my friends, please like it, share it and పర్టికులర్గా షేర్ చేయండి, అందరికీ ఈ విషయం తెలియాలి. Which I had taken lot of pains to clearly narrate the reasons for this. So ఇలాంటి రీజన్స్ మీరు కూడా క్లియర్గా చూడండి నేను చూపించిన దాంట్లోనూ. ఇంకా షేర్ చేసి మీరు ఒక లైక్ చేయండి తప్పకుండా. అలాగే ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి కంటెంట్ని మీకు అందించడమే నా ధ్యేయం. తప్పకుండా మీకు ఏ టెట్టే కానీ డిఎస్సి కానీ ఒక లాజికల్ రీజనింగ్తో మాత్రమే వీడియోలు వస్తాయండి. ఊరికే ఏదో పెట్టాలి అని పెట్టడం కాదు. నేను ప్రతి వీడియో కూడా చాలా టైం తీసుకుంటాను అప్లోడ్ చేయడానికి, ఎక్కడ ఎలాంటి ఇది లేకుండా. తర్వాత ఇది మన ఎగ్జామ్ అండి, మనం బాగా చదవాలి. ఎప్పుడు you cannot superimpose the things on the other party, on the other side. మనం బాగా చదువుకొని మనం బాగా ప్రాక్టీస్ చేసుకొని మనం చదివితే మనకు ఎగ్జామ్ ఎందుకు బాగా చేయలేము, జాబ్ ఎందుకు రాదు. సో ఇప్పుడు I made it very clear to you, ఎగ్జామ్కు prepare అవ్వడం ఎంత ముఖ్యమో దానికి అప్లై చేసేటప్పుడు సర్టిఫికెట్స్, క్వాలిఫికేషన్స్ ప్రతిదీ కూడా చూసుకోవడము అంతకన్నా ముఖ్యము. చూడండి ఈరోజు ఏం జరిగిందో. సో my dear friends, చూస్తూనే ఉండండి మంచి కంటెంట్కే మన channel. Thank you so much.